జాగృతి నవంబర్ ఇరవై నాలుగు సంచిక నుంచి నారసింహ క్షేత్రమైన అంతర్వేదిని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అంతర్వేది సాగర సంగమ క్షేత్రం, అంటే సముద్రానికి తీరంలో ఉందన్నమాట. ఇది స్థల పురాణం ప్రకారం కృతయుగంలో వశిష్ఠ మహర్షి అఖండ గోదావరిలోని ఒక పాయను సాగర సంగమం చేసి తపస్సు చేసే చేపట్టాడు. గోదావరికి ఏడు పాయలు ఎన్నో ఉన్నాయి. అందులో ఒక పాయ దగ్గర దాన్ని సాగర సంగమం చేయాలంటే సముద్రంలో కలిపేట్టు ఆయన కృషి చేశాడనమాట. అక్కడ సంగమం చేసి ఆ తర్వాత తపస్సు మొదలెట్టాడు. ఎవరు? వశిష్ఠ మహర్షి. హిరణ్యాక్షుని కుమారుడు రక్త విలోచనుడు విశ్వామిత్రుడి ప్రేరణతో వశిష్ఠుని సంతానాన్ని సంహరించాడు. అంటే అప్పుడు విశ్వామిత్రుడికి వశిష్ఠుడికి వైరం ఉందన్నమాట. కాబట్టి హిరణ్యాక్షుని కుమారుడు ఎవరు? విలోచనుడు. ఈ విశ్వామిత్రుడి ప్రేరణతో కశ్యపుడి సంతానాన్ని అంతా హరి సంహరించు. పుత్రవయోగంతో విలపిస్తున్న భార్య అరుంధతిని ఓదార్చిన ఆ మహర్షి లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థించగా స్వామి అవతరించి ఆ రక్కసునితో తలపడ్డాడు. అంటే హిరణ్యాక్షుడితోటి. అతని శరీరం నుండి పడిన ప్రతి రక్తపు బొట్టు నుండి ఒక్కొక్క రాక్షసుడు పుట్టుకు రాగేశాడు, పుట్టుకొచ్చాడు. హిరణ్యాక్షుడి నుండి ఆ హిరణ్యాక్షుడి రక్తంలో బిందువు కింద పడితే చాలు ఒక హిరణ్యాక్షుడు పుట్టుకొచ్చాడు అనమాట. అంటే రక్తబీజుడి కథలో ఇది చదివి ఉంటాం మనం దేవి భాగవతంలో. ఆ అసురుడు ఈశ్వర ప్రభావితుడిగా స్వామి దివ్య దృష్టితో గ్రహించాడు. లక్ష్మీ నరసింహస్వామి గ్రహించాడు. ఆయన ఆదేశానుసారం మాయాశక్తి అశ్వరూఢాంబిక, అంటే ఈ ప్రాంతంలో గుర్రాలక్కగా ప్రసిద్ధి అనమాట ఈ అశ్వరూఢాంబిక. ఆమె నాలుగు సాచింది విష్ణుమూర్తి ఈ సలహా మేరకు. రక్కసుడు రక్త బిందువులన్నిటినీ నేలబడకుండా పేల్చటం మొదలెట్టింది. అయితే రక్తపానం సందర్భంగా దుర్భరంగా ఉందని శక్తి వేడుకుంది. ఈ అశ్వరూఢాంబిక వేడుకుంది అనమాట, రక్తం తాగటం కష్టంగా ఉందని. ఆ రక్తధారను అంతర్వేది నుంచి తూర్పుగా ప్రవహింపజేసి వైనతేయ గోదావరి శాఖలో కలిసేలా చేశాడు నరసింహుడు. ఇది అంతర్వే ఈ రక్తధారలే తూర్పుగా ప్రవహించేసి వైనతేయ వైనతేయ అది ఒక ఇదే పాయ అనమాట. అది గోదావరి శాఖలో కలిసేట్టు చేశాడు ఈ నరసింహస్వామి. అలా రక్తం ప్రవహించటం ప్రవహించడంతో రక్తకుల్య అనే పేరు వచ్చిందని కథనం. అంటే ఈ వైనతేస వైనతేయస పాయకి రక్త కుల్య కుల్య అని కూడా పేరుందన్నమాట. ఆ యుద్ధంలో విజయుడైన స్వామి వశిష్ఠుని అభ్యర్థనపై అక్కడే పశ్చిమాభిముఖంగా అవతరించాడు. భావియుగాల ప్రజలు భీతులై తనను నిషేధిస్తారేమోనని రక్తతుల్యలో శంఖ పొడచూపగా స్వామి ఆ రక్తస్రవంతి వార కూర్మరూపుడిగా అవతరించాడు.
ఆ రక్తం జలమై జాజ్జరిల్లింది. అంటే మరి రక్తాన్ని చూస్తే మనందరం భయపడతాం కదా, అందుకని అది రక్తం కాకుండా అది జలం అవ్వాలని, ప్రజలు భయపడకూడదని భావించి జలం రూపంలోకి వచ్చింది. అది కూర్మ రూపుడిగా అవతరించాడంట అప్పుడు ఆయన. మరి ఆ తర్వాత స్వామివారి పాదాల చెంత శిలారూప కూర్మాలకు నేటికి నిత్య పంచాభిషేకాలు, పంచామృతాభిషేకాలు జరుగుతాయి. మరి కూర్మ రూపంలో ఉండి దాన్ని ఇచ్చే మార్చి నీటిగా చేశాడు కాబట్టి అక్కడ కూర్మ శిలా కూర్మాలకు కూడా పూజ జరుగుతుంది, పంచామృత అభిషేకాలు జరుగుతున్నాయి అన్నమాట. ఆయన కళ్యాణోత్సవాలలో భీష్మ ఏకాదశి నుంచి బహుళ పంచమి వరకు, రేపు రాబోయే ఏకాదశి భీష్మ ఏకాదశి, బహుళ పంచమి వరకు ఏదో ఒక రోజున సూర్యాస్తమయ వేళలో సూర్యకిరణాలు స్వామి పాదాలను తాకుతాయి అంతర్వేదిలో. బహుళ ఏకాదశి, భీష్మ ఏకాదశి నుంచి బహుళ పంచమి వరకు, అంటే ఏకాదశి నుంచి ఒక ఐదు రోజులు, ఇది ఒక ఐదు రోజులు, పది రోజులు. ఈ పది రోజులు ఏదో రోజు సూర్యాస్తమయం సమయంలో తాకుతాయి అన్నమాట ఆ స్వామిని ఈ సూర్యకిరణాలు. బెండమూర్లంకకు చెందిన కొపనాతి కృష్ణయ్య శాలివాహన శకం పదిహేడు వందల నలభైలో నలభై ఐదులో ఆలయ ప్రాకారము, మండపాలు మొదలైనవన్నీ నిర్మించినట్టు శాసనాధారాల వల్ల తెలుస్తుంది. పద్దెనిమిది వందల ఎనభై నాలుగు వరకు పెద్దాపురం సంస్థానాధీశుల పోషణలో ఉన్న అంతర్వేది ఆలయం బ్రిటిష్ వారి కాలంలో వారి ఆధీనంలోకి వెళ్ళింది. వారు మొగల్తూరు రాజు కలిదిండి లక్ష్మీ నరసింహ బహదూర్ను ధర్మకర్తగా నియమించారు ఇంగ్లీష్ వాళ్ళు. నేటికి ఈ లక్ష్మీ నరసింహ బహదూర్ వంశీయులే వాళ్ళ అజమాయిషీలోనే దీని ఉత్సవాలన్నీ, అంతర్వేది ఉత్సవాలన్నీ జరుగుతున్నాయి అన్నమాట. స్వస్తి.